ఓం మహాగణపతి నమః. జూలై పదమూడవ తేదీ నుంచి జూలై పంతొమ్మిదవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ వారం రోజుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో మనకి గురువు మిథున రాశిలోను, అదేవిధంగా రవి కూడా మిథున రాశిలోను, తర్వాత మనకి బుధుడు వచ్చేసి కర్కటక రాశిలోను, అదేవిధంగా కుజుడు సింహరాశిలోను, శుక్రుడు వృషభ రాశిలోను, ఇక శని మీనరాశిలోను, తర్వాత చంద్రుడు వచ్చేసి మనకు మకర, కుంభ, మీన, మేషరాశిలోను సంచారం చేస్తున్నాడు. రాహు కేతువులు, రాహు వచ్చేసి మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు మనం పొందగలుగుతామో చూద్దాం. ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ధనుసు రాశి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం కనుక చూసినట్టయితే ఈ ఆదివారం ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీ పనిచేసే చోట కాస్త ఇబ్బందులు, అధికమైనటువంటి శ్రమ పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి దానికి ముందే సంసిద్ధులుగా ఉండండి. మీకు మీ యొక్క పనిచేసే చోట అంతగా సహాయ సహకారాలు అందించకపోవడము, మీ యొక్క సహోద్యోగులు లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ముఖ్యంగా ఎవరికి అప్పులు ఇవ్వకండి. అప్పులు ఇచ్చినట్టయితే అప్పు తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. ఆ విషయం కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా కంటికి కానీ, భార్యకు కానీ, సంతానానికి కానీ కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఈ ధనుసు రాశి వారికి ఈరోజు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త చూసుకోండి. ఇక ధన నష్టం కనిపిస్తుంది, ఖర్చులు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులను అవాయిడ్ చేసే ప్రయత్నం ఈ ఒక్కరోజు మీరు చేసే ప్రయత్నం చేయండి. ఇక సోమవారం, మంగళవారం మళ్ళీ చాలా చక్కగా ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. సోదరి సోదరి మనలతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం అనేది ఈ రెండు రోజుల్లో మెరుగుపడుతుంది. కార్యసిద్ధి ఉంటుంది. ముఖ్యంగా ధనలాభం కనిపిస్తుంది. పనుల్లో సక్సెస్ ఉంటుంది. షేర్ మార్కెట్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క ఎమోషన్స్ కానీ, మీ యొక్క బాధలు కానీ, వర్రీస్ కానీ, సంతోషం కానీ ఇతరులతో పంచుకోవాల్సి పంచుకోవడానికి ఈ రెండు రోజులు చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక బుధవారము, గురువారము ఈ రెండు రోజులు ముఖ్యంగా ఓపికగా ఉండండి. గొడవలకు దూరంగా ఉండండి. సంయమనం పాటించండి. ముఖ్యంగా చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు ఫ్యామిలీలో కానీ మీరు పనిచేసే చోట కానీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఓపికగా ఉండి అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీస్ విషయంలో కనుక డీల్ చేస్తున్నట్టయితే ఆ ప్రాపర్టీకి సంబంధించిన విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. దగ్గరి బంధువుల యొక్క అనారోగ్యం మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతుంది. మానసికంగా కాస్త బాధ ఉంటుంది. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోండి. మీకు నచ్చినటువంటి పనులు చేయండి. నచ్చినటువంటి పుస్తకం చదువుకోండి. నచ్చినటువంటి మూవీ కానీ, నచ్చినటువంటి పని కానీ చేస్తూ ఉన్నట్టయితే ఈ ఏదైతే ఈ బుధవారం గురువారం ఉంటుందో ఆ రెండు రోజులు చాలా చక్కగా ఉంటుంది. ఇక శుక్రవారం శనివారం కనుక చూసుకున్నట్లయితే ఈ శుక్రవారం శనివారము పనిలో ఫోకస్ పెట్టండి. పనిలో మీకు శ్రద్ధ తగ్గుతుంది. పనిపైన ఫోకస్ పెట్టండి. అది ఇంట్లో కానీ లేదా మీరు పనిచేసే చోట కానీ పనిపైన ఫోకస్ పెట్టడం వల్ల ఈ రెండు రోజుల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వృత్తిలో ఇబ్బంది కనిపిస్తుంది. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్లో ఇబ్బందిగా ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. మీరు చేస్తున్నటువంటి పనులను ఇవన్నీ నా వల్ల కాదు అని గివప్ చేసే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి కాబట్టి కాస్త ఓపికగా ఉండండి, వాటిని మీరు అధిగమించగలుగుతారు. ఇక ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేస్తున్నట్టయితే ప్రయాణం విషయంలో కూడా కాస్త జాగ్రత్తమైనటువంటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక ఇవి స్థూలంగా మనకు ధనుసు రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. అయితే ఓవరాల్గా చూసినట్టయితే ధనుసు రాశి వారికి సోమవారము మంగళవారం ఈ రెండు రోజులు చాలా చక్కటి ఫలితాలు ఈ వారంలో మనకు గోచరిస్తున్నాయి. ఇక మిగతా రోజుల్లో ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు విష్ణు సహస్రనామం వినండి, చదవండి, తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. మనకు పరిహారాలు ఈ వారంలో కనుక ఇలా ఎలాంటి పరిహారాలు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయో అని ఒకసారి గమనించినట్టయితే మనకు ఆదివారము పదమూడవ తేదీ ఆయుష్మాన్ యోగా అనేది మనకు ఏర్పడుతుంది. అంటే ఇది ఆదివారం రోజు పదమూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి మనకు మొదలవుతుంది. అంటే ఈ యోగా యొక్క మనకు ఫలితము, అద్భుతమైనటువంటి ఫలితము ఏంటంటే ఇది మనకు చక్కటి ఆరోగ్యము, హెల్త్, లాంగ్ లైఫ్ ఇవ్వడానికి, అదేవిధంగా ప్రాస్పరిటీ ఇవ్వడానికి ఈ యోగా అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఆదివారము పదమూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల తర్వాత కనుక మీరు మహామృత్యుంజయ మంత్రాన్ని చదివినా, ఒక నూట ఎనిమిది సార్లు చదివినా లేదా విన్నా కూడా చక్కటి ఫలితం ఉంటుంది. ఆరోగ్యము కనుక మీకు ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. చక్కటి లాంగ్ లైఫ్ అంటే ఆయుష్మాన్ అంటే మనకు మంచి ఆయుష్ కలగజేస్తుంది. ఇది ఒక పరిహారంగా మనము ఆదివారము చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనకు శ్రావణ మాసము నడుస్తుంది కాబట్టి జూలై పద్నాలుగు సోమవారం మొదటి శ్రావణ సోమవారముగా మనం చూడవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా శివారాధన గనక మనం చేసినట్టయితే చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఏ ఎలాంటి మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు జరుగుతున్నట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఆ శివుని యొక్క ఆశీస్సుల వల్ల మనకు కలుగుతాయి. కాబట్టి జూలై పద్నాలుగు మనకి శివారాధన చేసుకోండి, చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రము ముఖ్యంగా లక్ష్మీ పూజ కనుక చేసుకున్నట్టయితే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందువల్లంటే ఈ జూలై పద్నాలుగు మనకు సౌభాగ్య యోగా అనేది కూడా కలుగుతుంది. అది కూడా సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషంల తర్వాత నుంచి మనకి సౌభాగ్య యోగా అనేది కలుగుతుంది. కాబట్టి ఈ సమయంలో కనుక మనము లక్ష్మీ పూజ కనుక చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు, మనకి ధనము, అదేవిధంగా మీరు కోరుకున్నటువంటి కోరికలు కూడా చక్కగా నెరవేరుతాయి. ఇక మనము మామూలుగా చూసుకున్నట్టయితే ఈ శ్రావణ మాసము చాలా అనుకూలమైనటువంటి మాసము. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మనము చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, రెమెడీస్ కనుక ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా ప్రతిరోజు శివారాధన చేసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ శ్రావణ మాసంలో అందరికీ కలుగుతాయి. ముఖ్యంగా ఈ శివుణ్ణి అభిషేకము పాలతో కానీ, లేదా నీటితో కానీ, లేదా పెరుగుతో కానీ, లేదా నెయ్యితో కానీ, లేదా మనకి హనీ అంటే తేనెతో కానీ ఈ శివుని యొక్క ఆరాధన చేయడం వల్ల ఈ మాసంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక చూసినట్టయితే మారేడు ఆకులతో కూడా మనము శివుని యొక్క ఆరాధన ఈ శ్రావణ మాసంలో చేయడం వల్ల కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక జపించవలసినటువంటి మంత్రాన్ని కనుక చూసినట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని రోజు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ శ్రావణ మాసంలో మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక చూసినట్టయితే ఇంకా చూసినట్టయితే మనకు మంగళవారాలు, ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు ముఖ్యంగా గౌరీమాత మంగళ గౌరి వ్రతము అనేది కూడా చేసుకున్నా కూడా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ మంగళ గౌరి వ్రతము కనుక ఈ శ్రావణ మాసంలో మంగళవారం కనుక చేసుకున్నట్టయితే మీ యొక్క ఒకవేళ స్త్రీలు వివాహితులు అయినట్టయితే మీ యొక్క భర్త యొక్క ఆరోగ్యము బాగా ఉండడానికి, ఆ భర్తకు లాంగ్ లైఫ్ అంటే ఆయుష్ కలగడానికి మనకు ఈ మంగళ గౌరి వ్రతం అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏదైనా మీకు వివాహంలో ఇబ్బందులు ఉన్నా కూడా, వివాహంలో దాంప దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే, లేదా ఏదైనా గొడవలు కనుక ఉన్నట్టయితే ఆ గొడవలు కూడా తొలగిపోయి చక్కటి ఆనందము సంతోషము అనేది దంపతుల మధ్య కలుగుతుంది. కాబట్టి ఇది ప్రతి మంగళవారము మనము ఈ శ్రావణ మాసంలో చేసుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇక చూసుకున్నట్టయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు ఒకవేళ కలగట్లేదు, వివాహం తొందరగా కావట్లేదు అనేవారికి కూడా ఈ మంగళ గౌరి వ్రతం చేసుకోవడం వల్ల తొందరగా వివాహము అనేది మనకు కలుగుతుంది. ఇక చూసినట్టయితే ఈ శ్రావణ మాసంలో రెండవ శుక్రవారము రెండవ శుక్రవారము ముఖ్యంగా వరలక్ష్మి వ్రతము కనుక చేసుకున్నట్టయితే చక్కటి సౌభాగ్యము, అదేవిధంగా ధనధాన్యాలు కలుగుతాయి. అది కూడా మనం చేసుకోవచ్చు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఈ రెండవ శుక్రవారము శ్రావణ మాసంలో పూజించడం వల్ల చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. దీనివల్ల మనకి వెల్త్ అంటే ధనము, ప్రాస్పరిటీ, అదేవిధంగా ఒకవేళ సంతానము కావాలనుకున్న వారికి సంతానం కూడా ఈ యొక్క వ్రతం చేసుకోవడం వల్ల కలుగుతుంది. మీ యొక్క ఫ్యామిలీ మొత్తము కుటుంబంతో ధనధాన్యాలు ధనధాన్యాలతో ఉండాలంటే ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో శనికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రతి శనివారము ఈ శ్రావణ మాసంలో మనము నారాయణుని టెంపుల్ కానీ అదేవిధంగా నవగ్రహ టెంపుల్ కానీ దర్శించుకొని నవగ్రహ పూజ కనుక చేసుకున్నట్టయితే ఈ శ్రావణ మాసంలో చక్కటి ఫలితాలు మనకు శనిగ్రహం వల్ల ఏదైతే శని వల్ల కలుగుతున్నటువంటి దోషాలు కూడా మనము నివృత్తి చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల చక్కగా ఉంటుంది. ఇక ఇంకా చూసుకున్నట్టయితే మనకు శ్రీ విష్ణు సహస్రనామము పారాయణం అనేది ఈ శ్రావణ మాసంలో ప్రతి థర్స్డే రోజు అంటే ప్రతి గురువారం రోజు చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇంతేకాకుండా మనకు ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు మనము తులసి అర్చన అంటే తులసి చెట్టుకు ప్రతిరోజు కానీ లేదా శుక్రవారాలు కానీ ప్రదక్షిణ చేస్తూ నీటితో తులసి చెట్టుకు నీళ్లు చేస్తూ దీప ధూపారాధన చేసినట్టయితే ఈ శ్రావణ మాసంలో కూడా చక్కటి ఫలితము కలుగుతుంది. ఇవి ముఖ్యంగా మనము శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు.